Hi viewers, నేను గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పానండి, తల్లిదండ్రులకి పిల్లలంటే ప్రేమ ఉంటుంది, వారికి ఏదైనా తలలాడిపోయేది ఆ తల్లిదండ్రులే. సో ఇటువంటి మూమెంట్లో మనం వాళ్ళని నిందించలేం. కానీ ఇక ముందు ఇటువంటి జరగకుండా ఉండాలంటే జాగ్రత్తలు చెప్పడం నా ధర్మం. ముందుగా కరీముల్లా అండ్ అమ్ములు దంపతులు పాపం బాధలో ఉన్నారు. వారికి వారి ఇష్టదైవం, వారు ప్రార్థించే దేవుడు అండగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరులో ఇరుగాళ్ళమ్మ దేవాలయం ఉంది. దాని సమీపంలో అమ్ములు ఆమె వచ్చి చేపలు అమ్ముతూ ఉంటుంది. అండ్ ఆమె భర్త కరీముల్లా వచ్చేటప్పటికి చికెన్ అమ్ముతూ ఉంటాడు. వీరికి ఇద్దరు పిల్లలు, కాళేశ అండ్ కరిష్మా. కరిష్మా పెద్దమ్మాయి, కాళేశ చిన్నపిల్లడు. కాళేశకి అరౌండ్ టూ years. ఈమె టెంపుల్ దగ్గర ఉన్నారు, నా వర్క్ చూసుకుంటూ ఉన్నారు. ఈలో పిల్లడిని వదిలిపెట్టి పిల్లడు ఆడుకుంటూ ఉన్నాడు. మరి ఎవరు ఆ పెట్రోల్ బాటిల్ని అక్కడ పెట్టారో, అసలు ఆ పెట్రోల్ బాటిల్ పిల్లోడికి ఎలా ఓపెన్ అయిందో, లేదంటే ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టారో, ఆ పెట్రోల్ పిల్లోడు తాగేశాడు. పాపం అది ఏమి చూడలా. కాసేపటికి పిల్లోడు పడిపోయి ఉన్నాడు, నిద్రపోతున్నాడు అనుకుందా మరి ఏమో కానీ మొత్తానికి సంథింగ్ ఏదో తేడా ఉందని గమనించింది. ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళింది. వాళ్ళు చూసి ఏం జరిగిందంటే మొత్తం తెలుసుకున్న తర్వాత ఇంకా అప్పుడు ట్రీట్మెంట్ చేసినా సరే ఫలితం లేకపోతే చనిపోయాడు. Then cross check చేసుకున్నప్పుడు తెలిసింది ఏంటంటే, ఆ పిల్లడు కూల్ డ్రింక్ బాటిల్ అనుకొని ఆ పెట్రోల్ అంటే డబ్బాని ఎత్తిపెట్టి తాగేశాడు. ఎంత దారుణం చూడండి. పిల్లలకి అసలు కూల్ డ్రింక్స్ అలవాటు చేయటం తప్పు, చాలా అతి పెద్ద తప్పు అది. సరే, వాళ్ళకి కూల్ డ్రింక్స్ అలవాటు చేశారు లేదా అసలు టాపిక్ని డిస్కస్ చేయను. ఆ పిల్లోడు ఆ బాటిల్ ఉన్నవి సమ్ ఏదో జ్యూస్ అని అనుకుందాం, పోనీ మంచినీళ్ళు అనుకుందాం, పోనీ పాలు అనుకుందాం. సో అలా అనుకున్నాడు ఆ పిల్లడు. పసిపిల్లడికి ఏం తెలుస్తుంది? పెట్రోల్ లాంటి ప్రమాదకరమైనటువంటి ద్రావణాన్ని, లిక్విడ్ని, ఫ్యూయల్ని బాటిల్లో పెట్టి మూత పెట్టకుండా అక్కడ పెట్టింది ఎవరు అసలు? అసలు కింద ఎవరు పెట్టారు? అంటే పిల్లలు ఆడుకునే చోట ఎలాగ ఉండిద్ది? పిల్లడు రెండు సంవత్సరాల పిల్లడు ఎత్తుగా ఉన్నదాన్ని ఓపెన్ చేసి తీసుకుని తాగేటట్టు కాదు, అంటే కింద అందుబాటులో ఉంది. అయితే ఎవడన్నా మర్చిపోయి పడేసి ఉండాలి, లేదా వాంటెడ్ ఉండని పెట్టి ఉండాలి. పోలీసులు కేసు నమోదు చేసిన విచారణ అయితే చేస్తున్నారు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైంది కదా. దయచేసి ఇది సమ్మర్, పిల్లలు ఏది పడితే అది అందుబాటులో ఉన్నది తీసుకొని తాగేస్తూ ఉంటారు, తింటూ ఉంటారు, పుణ్యం ఉండిద్ది. ఇక నుంచి అన్నా పసిపిల్లలు ఉన్నటువంటి ఇంట్లో కావచ్చు, బయట పసిపిల్లలు ఆడుకుంటున్నటువంటి ఏరియాలో కావచ్చు, ప్రమాదకరమైన రసాయనాలను కానీ, ఈ పెట్రోలు, కిరోసిను, డీజిల్ ఇటువంటివి కానీ, అండ్ ఈవెన్ చీమలు రాకుండా బొద్దింకలు గీస్తూ ఉంటారు, అటువంటివి లక్ష్మణ్ రేఖలు అటువంటివి కానీ. అసలు కెమికల్ రిలేటెడ్ కూల్ డ్రింక్స్ కెమికలే, ఓకేనా? Chemical related compounds or products ఏది కూడా పిల్లలకి అందుబాటులో ఉంచొద్దండి. అండ్ పిల్లలకి చెప్పండి, అరే తినేది ఇతన్ని మేమిస్తే తినాలి, మీదే మేము ఏదైనా ఇస్తే దాన్ని తాగాల, అంతే తప్ప బయట ఎవరైనా ఇచ్చినా తినొద్దు, బయట ఎవరన్నా తాపినా ఏది తాగొద్దురా అని పిల్లలకి చెప్పండి. చిన్నపిల్లలు ఆడాలైనా మగవాళ్ళైనా. It's my sincere request.